ముంగిట్లో సైబర్ ముప్పు, ఈ ఏడాది చివరికల్లా 20,000 కోట్లు కొల్లగొట్టే అవకాశం. ఏం లేదండి, సింపుల్గా సైబర్ అటాక్స్ అయితే జరగబోతున్నాయి అని ముందే హెచ్చరిస్తుంది క్లౌడ్ సెక్ అనే సంస్థ. దాదాపు 76.5% వరకు 2024-25 సంవత్సరంలో మీకు సైబర్ అటాక్ జరగబోతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి, దీన్ని ఒక హెచ్చరిక లెక్క తీసుకోండి అంటూ క్లౌడ్ సెక్ సంస్థ ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఆ రిపోర్టు నేను ఇక్కడ షేర్ చేస్తున్నా. Please support my channel. So ఇక్కడ చూస్తే ఏ ఏరియాలో ఎక్కువగా ఈ నష్టం జరుగుతుంది, ఎక్కువ అటాక్స్ ఎక్కడ జరుగుతాయి అంటే బ్యాంకింగ్ సిస్టమ్ అనేది కూడా ఒక కాంప్లెక్స్ సిస్టమ్ అనమాట. అంత ఈజీగా అర్థం కాదు ఎవరికైనా. సో అట్లాంటి దాని మీద ఎక్కువ టార్గెట్ చేస్తారు ఎవరైనా. Banking and financial services. So వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి మేము కస్టమర్ కేర్ నుంచి లేదా బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం అంటే పలానా ట్యాక్స్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీరు ట్యాక్స్ కట్టట్లేదు అని ఇలాంటివి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ నుంచి దాదాపు 8,200 కోట్లని కొల్లగొట్టే అవకాశం ఉంది. ఇంకా retail and e commerce, online business గురించి. సో ఆ ప్రోడక్ట్ చూపిస్తారు, ఈ ప్రోడక్ట్ చూపిస్తారు, అది అట్రాక్షన్ చూపిస్తారు, ఇది అట్రాక్టివ్ చూపిస్తారు. సో వాటి నుంచి 5,800 కోట్లని రాబడతారు. ఇంకా గవర్నమెంట్ సర్వీసెస్. సో గవర్నమెంట్ కొత్త కొత్త ప్రోగ్రామ్స్ని, స్కీమ్స్ని పెడుతుంది. ఆ స్కీమ్స్కి సంబంధించిన దానికి కావాలంటే మీరు ఇంత కట్టాలి, అంత కట్టాలని అన్ని చిన్న చిన్న ప్రలోభాలు చూపించేసి మాటలు, తీయని మాటలు చెప్తారు. వాటితో ఒక 3,400 కోట్లు వెనకేసుకుంటారు. ఇంకా ఇతర సెక్టార్లు ఇంకా మీకు తెలుసు, కొన్ని కొన్ని హనీ బీ, కొన్ని కొన్ని ట్రేడింగ్, లేకపోతే డేటింగ్ యాప్స్ అలా ఉంటాయి. వాటిలో దాదాపు ఒక 2,600 కోట్లు. ఇది 2025లో జరిగిపోయే సైబర్ అంచనాల దాదాపు 22,000 కోట్లని కవర్ చేయడానికి రెడీగా ఉన్నారు. సైబర్ టైప్స్ ఏంటి అసలు, ఈ సైబర్ అటాక్స్ ఎన్ని టైప్స్ చూస్తూ ఉంటే రెగ్యులర్గా మన అందరికీ తెలిసిందే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాని ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి అంత అవేర్నెస్ లేదు మన ఇండియన్స్కి. సో అందరికీ అంత ఈజీగా అర్థం కాదు సోషల్ మీడియా ఏంటి, మనం దాంట్లో మన ఐడెంటిటీని ఎందుకు పోస్ట్ చేస్తున్నాం, మన ఫొటోస్ కానీ, మన ఫ్యామిలీస్ కానీ, మన ఈమెయిల్ అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్స్ కానీ, సంథింగ్ ఎక్స్ట్రా మనకి ఏంటంటే కొంచెం మనమంటూ చూపించుకోవాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా పోస్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళదే వీళ్ళు మేజర్గా టార్గెట్ చేసుకుంటారు. ఎవరైతే వీక్ పాస్వర్డ్లు పెడతారో, ఫోన్ నెంబర్లు వాళ్ళ యూజర్ నేమ్గా పాస్వర్డ్గా పెడతారు, వాళ్ళ నేమ్స్ని పాస్వర్డ్గా యూజ్ చేస్తారు, ఈమెయిల్ అడ్రస్ని పాస్వర్డ్గా కానీ యూజర్ నేమ్గా కానీ యూజ్ చేస్తారు, వాళ్ళని మేజర్గా టార్గెట్ చేస్తారు. అంటే వీక్ ఎక్కడ ఉన్నదో, వీక్ ఏరియా లూప్ హోల్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి వాళ్ళకి ప్లస్ పాయింట్ అనమాట, ఫెచ్చింగ్ అవుతుంది. సో అలా వాట్సాపే కాదు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇంకా ఎనీ సోషల్ మీడియా. సో చిన్న చిన్న ఒక సైబర్ లింక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈమెయిల్ కానీ మెసేజ్ కానీ పంపిస్తారు. మీరు ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఒక బగ్, అంటే ఒక చిన్న ప్రోగ్రామింగ్ కోడ్ అనేది ఆటోమేటిక్గా మీ సిస్టంలో కానీ ఫోన్లో కానీ ఇన్స్టాల్ అవుతుంది. అది మీ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా వాళ్ళకి అప్డేట్ చేస్తూ ఉంటుంది. సో అది సోషల్ మీడియాలో జరిగేది అనమాట. అక్కడ నుంచి చిన్నగా మీరు ఎంట్రీ చేసే పాస్వర్డ్ల కాడ నుంచి మీరు యూజ్ చేసే ప్రతిదీ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. అది సోషల్ మీడియా నుంచి అట్లా జరుగుతుంది. అందుకే పాస్వర్డ్ స్ట్రాంగ్ ఉండాలి. పాస్వర్డ్లతో పాటు 2 స్టెప్ వెరిఫికేషన్, మొబైల్ వెరిఫికేషన్ ఉండాలి. మనం రెగ్యులర్గా ఒకే నెంబర్ నుంచి యూజ్ చేయాలి. అన్ని నెంబర్లు యూజ్ చేసామనుకో ఏమవుతుందంటే మీరు ఇన్ కేస్ దానికి రీఛార్జ్ లేదు, దీనికి రీఛార్జ్ లేదు అనుకునేసరికి ఆటోమేటిక్గా వాళ్ళు మీ అకౌంట్ని హ్యాక్ చేసుకుంటారు, హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మీరు లాగిన్ చేయాలని ట్రై చేస్తే యాక్సెస్ డినైడ్ అని వస్తుంది. సో అది జరిగేది సోషల్ మీడియాలో. నెక్స్ట్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ అనమాట. కొన్ని కొన్ని ప్రైవేట్ కంపెనీస్ కానీ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ కానీ ఏం చేస్తారంటే యూట్యూబర్స్ కానీ టెలిగ్రామ్లో కానీ ఇంకా ఛానల్స్ రన్ చేసే వాళ్ళు ఏదైనా నెట్వర్క్లోని ఇక వాళ్ళని టార్గెట్ చేసుకొని కొన్ని ఫేక్ యాప్స్ కానీ ఇల్లీగల్ బిజినెసెస్ కానీ వాళ్ళకి ప్రమోట్ చేయమని పంపిస్తారు. అదొకటి. ఇంకా చూస్తే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సెక్టర్, మీ అకౌంట్ని bank account, Aadhaar card link చేయాలి, పాన్ కార్డ్ అప్డేట్ చేయాలి, ఓటర్ ఐడి అప్డేట్ చేయాలి, అడ్రస్ అప్డేట్ చేయాలి, సంథింగ్ సంథింగ్ ఎక్సెట్రా అట్లా అలా ఏదో ఒక రీజన్ పెట్టుకొని మీకు ఓటీపీ పంపిస్తారు. అంటే మీ అకౌంట్ డీటెయిల్స్ ఆల్మోస్ట్ వాళ్ళు గేదర్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని రీచ్ అవుతారు. సో అప్పుడు మీ టార్గెట్ చేసుకున్న అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళు కలెక్ట్ చేసుకొని ఓటీపీ పంపించి ఆ ఓటీపీ చెప్పంగానే ఆటోమేటిక్గా మీ డెబిట్ అయిపోతాయి మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ని. సో అలా వాళ్ళు మీ యొక్క వీక్ పాయింట్ మీద కొట్టేసి మీకు 1,00,000 రూపాయలు ఇస్తాము, మీరు 10,000 పంపించాలి అని కొన్ని ఎట్లా అంటే కొన్ని ఆశ చూపిస్తారు అనమాట. మీకు ఫస్ట్ మీరు ఇంత ఇస్తే మేము ఇంత లోన్ శాంక్షన్ చేస్తాం, మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది చెప్తే సరిపోతుంది అని. అదొకటి. ఇంకా నకిలీ బిల్లులు పేమెంట్లు, కరెంట్ బిల్లే కానీ ఇంకా బస్ బిల్ కానీ ఏదైనా ట్రాన్సాక్షన్ ప్రతిదీ ఏదో ఒకటి మీరు ఇన్సూరెన్స్ కట్టాలనుకున్నా ఏదైనా సరే వాళ్ళు నకిలీ బిల్లులు తయారు చేస్తారు. ఇట్లాంటివి మన ఇండియాలో మస్తుగా రన్ అవుతున్నాయి. ఇవి మీరు కరెక్ట్గా మీరు తెలుసుకోకుండా ఏదన్నా ఒకటి టచ్ చేస్తే మాత్రం మీరు దాంట్లోకి ఆ బుడుగులోకి దిగినట్టే, మీరు మోసపోయినట్టే. సో కమింగ్ టు మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, సో I4C అనేది ఒకటి ఉంది, కోఆర్డినేషన్ సెంటర్. ఇక్కడ డేటా మొత్తం ప్రతిదీ కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు వెరిఫై చేస్తారు. ఫేక్ ఏమైనా వస్తే అక్కడ రిపోర్ట్ చేయడానికి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంటుంది. సో ఆ డిపార్ట్మెంట్కి 1930 నెంబర్కి కాల్ చేస్తే లేదా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళేసి మీరు మీ యొక్క కంప్లైంట్స్ని కూడా రిజిస్టర్ చేయొచ్చు. ముందు ఆ రేస్ చేయడానికి అందరూ ముందుకు వస్తేనే ఇట్లాంటివి తగ్గుతాయి. సో దాదాపు ఇట్లా సైబర్ అటాక్స్లో నష్టపోయిన వాళ్ళు ఒక 20% మాత్రమే వచ్చి రిపోర్ట్ చేస్తున్నారు. రిమైనింగ్ 80% వాళ్ళు అంతలే ఉంటున్నారు. వాళ్ళకి అవేర్నెస్ లేక, లేకపోతే వాళ్ళకి తెలిసి కూడా మళ్ళీ మాకు ఇది ఇన్కమ్ ట్యాక్స్ రైట్ జరుగుతాయి అనే భయమా, లేకపోతే ఇంకా సమ్ అదర్ ఏదైనా జరుగుతుందా అనేది వాళ్ళు ఆలోచించుకుని అందుకే భయపడుతున్నారు. కమింగ్ టు సో ప్రముఖ బ్రాండ్ల పేర్లు చెప్తారు. మీకు సైబర్ అటాక్ జరిగే ముందు మీరు చేయొద్దనుకున్నా కానీ వాళ్ళు చేపిస్తారు, అలా మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. అదే సైబర్ అటాక్స్. సో వాటిలో ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేస్తారు. ఆ ఫేక్ వెబ్సైట్స్ లోని మంచిగా అంతా కూడా డీటెయిల్డ్ గా ఒక గవర్నమెంట్ జెన్యూన్ వెబ్సైట్ ఉన్నట్టు వాళ్ళు క్రియేట్ చేస్తారు. అందుకే ముందు గాలం వేస్తారు. తర్వాత ఫేక్ యాప్స్, ఇవి వెబ్సైట్ మీరు ఓన్లీ గూగుల్ ప్లే స్టోర్ కానీ యాపిల్ ప్లే స్టోర్ కానీ వాటి నుంచి డౌన్లోడ్ చేసుకున్నవి అథెంటికేషన్ ఉంటాయి. మీరు వెబ్ బ్రౌజర్స్ కానీ లేకపోతే సిస్టమ్ నుంచి కానీ వాట్సాప్ అదర్ ఇంకా ఏ సోర్స్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నా అవి అథెంటికేటెడ్ కాదు. సో అప్పుడు ఫేక్ యాప్స్ ఉంటాయి. సో ఆ ఫేక్ యాప్స్ లో ఆటోమేటిక్ వాళ్ళు ఆల్రెడీ ప్రీ ప్రోగ్రామ్డ్ ఉంటాయి. వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏందనేది అంతా ఫిక్స్ చేసి మీకు ఆ యాప్ ని పంపిస్తారు. సో ఆటోమేటిక్ గా దాని పని అది చేస్తుంది, మీరు ఇన్స్టాల్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఫేక్ accounts, ఇప్పుడు హనీ ట్రాపింగ్ అనేది ఉంది, ఇది మేజర్ థింగ్ అనమాట. దీంట్లో ఏంటంటే ఒక అమ్మాయి పేరు మీద accounts క్రియేట్ చేసి అమ్మాయి ఫోటోలు పెట్టేసి సో అలా అలా చిన్న చిన్నగా హనీ ట్రాపింగ్ చేస్తారు. అలాంటివి వరల్డ్ జరుగుతున్నాయి మన ఇండియాలోని. మర్చిపోకుండా ప్రతిదీ కూడా వెరిఫై చేసుకోండి, ఒకసారి కాదు రెండు సార్లు. సో ఏది మీకు అన్నెసెసరీగా ఉన్నది, ఏది నెసెసరీ అనేది తెలుసుకోండి. ప్రతిదీ ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రం మీరు చేసేది ఏం లేదు. మీ సోషల్ మీడియా accounts ఏదైనా సరే, మీ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, సంథింగ్ ఎల్స్ ఏదైనా మీరు డీటెయిల్డ్గా స్ట్రాంగ్ పాస్వర్డ్, 2 స్టెప్ వెరిఫికేషన్ పెట్టుకుంటేనే సేవ్ అవుతారు. అదర్వైజ్ వీక్ పాస్వర్డ్ పెట్టేసి, సీరియల్ నెంబర్లో పాస్వర్డ్లు పెట్టేసి, జీరోలు ఎక్కువ చేయటం, లేకపోతే మీ నేమ్ కానీ మీ ఫోన్ నెంబర్ ఎండింగ్ కానీ సంథింగ్ ఇంకా చిన్న చిన్న అన్ని ఈజీగా హ్యాక్ చేయడానికి, ఈజీగా ట్రేస్ చేయడానికి మీరు యూజ్ చేశారనుకో, ఇంకంతే, మీరు బుక్ అయిపోయినట్టే, మీ అకౌంట్ లాక్ అయిపోయినట్టే. మీ అకౌంట్ నుంచి మిగతా వాళ్ళకి మీరు ఏదో ఒక రిక్వెస్ట్ పెడుతున్నట్టు, లేకపోతే మీరే మాట్లాడుతున్నట్టు అంత క్రియేట్ చేయడమే. అది మార్ఫింగ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇవే సైబర్ థ్రెట్స్. సో సైబర్ థ్రెట్స్లోని హ్యాకింగ్ చేస్తారు, వైరసెస్ పంపిస్తారు, అటాక్ చేస్తారు, సెక్యూరిటీ బ్రేక్ డౌన్ చేస్తారు. సో ప్రతిదీ జరిగేది. సో మన ఇండియాలో దాదాపు దేని మీద దేని మీద చూస్తే finance సెక్టర్లోని దాదాపు 40% ఉంది ఎలాంటి సైబర్ అటాక్స్ అనేవి. ఇంకా రిటైల్ 21%. టెక్నాలజికల్ గా డెవలపింగ్ ఉన్నా కానీ మనం ఇంకా సైబర్ అటాక్స్ మీద ఇట్లా సైబర్ అటాక్స్ కి బలవుతున్నాం. టెలికమ్యూనికేషన్స్ లో 9%. సో టెలికమ్యూనికేషన్ లో ఏంటంటే కాల్ ట్రేసింగ్ కానీ, కాల్ ట్యాపింగ్ కానీ, మెసేజ్ ట్రాన్స్ఫర్ కానీ, ఇవి ఓటీపీ ట్రాన్స్ఫర్ కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. ట్రావెల్ అండ్ లీజర్, సో ఇవి ఫేక్ వెబ్సైట్లలో మీ టికెట్ బుకింగ్ కానీ, బిల్లు పే చేయడం కానీ ఇలాంటివన్నిటి ఇలా వెళ్తాయి. రియల్ ఎస్టేట్ లో కూడా, ఈవెన్ రియల్ ఎస్టేట్ లో కూడా కొంతమంది ఫేక్ ఇన్వెస్టర్స్ ఆన్లైన్ లో మాకు అక్కడ ప్లాట్ ఉంది, ఇక్కడ ప్లాట్ ఉందని వాళ్ళు మిమ్మల్ని ప్రతిదీ కూడా నమ్మించేస్తారు. అంతే, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మీ నుంచి అమౌంట్ ని వాళ్ళు లాక్కోవాలి. సో అది ఎట్లా అయినా సరే మిమ్మల్ని నమ్మించేయాలి. అందుకే వాళ్ళు చేసేయన్నీ చేస్తారు. ఇంకా సైబర్ ఇన్సూరెన్స్, మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ గురించి కానీ, బ్యాంక్ accounts కానీ, ఇంకా ఏదైనా ఈజీగా వచ్చే వాటి మీద ఎక్కువ మీరు అటాచ్ అయ్యారంటే ఇంకంతే సంగతి, మీరు ఆల్మోస్ట్ మీకు కొన్ని లాస్ పోయినట్టే. ఈ సైబర్ మోసాలకి ఎలాంటి సోర్సులు ఉంటాయంటే మేజర్గా phishing domain. So phishing అనేది ఏంటంటే మీకు గాలం ఎత్తారు, ఆ గాలం వేసి అంటే ఎర్రబెట్టేసి గాలం ఎత్తారు. ఫస్ట్ మీకు ఎంతో కొంత ఆశ చూపించి దాన్ని పట్టుకొని లాగేస్తారు. తీగ లాగితే డొంకంత కదిలినట్టు ఆ ఫిషింగ్ ద్వారా గాలం వేసి చేపను పట్టినట్టు మిమ్మల్ని పట్టేస్తారు. ఇంకా Facebook accounts, social media accounts, అది యూట్యూబ్, ఎక్స్, ఎనీథింగ్ ఏ ఖాతా అయినా సరే. సో పిన్ ఇంట్రెస్ట్, ఇన్స్టాగ్రామ్, ఇతర సోర్సెస్ నుంచి 2.1%. సో ఇక్కడ చూడొచ్చు cyber types of attacks. So ఈ సైబర్ అటాక్స్లోని ఏమేమి వాళ్ళు పంపిస్తారంటే మాల్వేర్ అంటే వైరస్ని పంపిస్తారు. ఫిషింగ్ అనేది ఒక టైపు. మీ డిఎన్ఎస్ అంటే మీ ఇంటర్నెట్కి సంబంధించిన దాన్ని హ్యాక్ చేస్తారు. Form of jacking and zero day exploit, eavesdropping attack, ఇంకా SQL injection, back doors, insider threat, drive by download. So ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అటాక్స్ ద్వారా మీకు వాళ్ళు ఆల్మోస్ట్ మిమ్మల్ని రీచ్ అవుతారన్నమాట. రీచ్ అయిన తర్వాత ఇంక వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, మీరు నష్టపోయేది నష్టపోతారు. సో చూడొచ్చు, ఇక్కడ చూస్తే దాదాపు 2021లోని 551 కోట్లు నష్టపోతే ఇలా సైబర్ అటాక్స్ ద్వారా 2022కి వచ్చేసరికి అది 2,306 కోట్లయింది. 2023కి 7,496 కోట్లు, 2024 9 మంత్స్లోనే 11,333 crores loss పోయారు. బట్ ఈ ఇయర్ 2025లో వచ్చేసి 20,000 కోట్లు పోయే అవకాశం ఉంది. అది మన ఇండియా నుంచి. జాగ్రత్తగా ఉండండి మరి. ఈ cyber attack ఎప్పుడైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. ఎంత టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్నా కానీ cyber attack వచ్చిందంటే మీకు ఆడ ఏదో ఒక లూప్ హోల్ దొరికితేనే వస్తుంది, అది మాత్రం మర్చిపోవద్దు. ఇక దీనికి సంబంధించిన విషయంలోని గూగుల్ డిజీ కౌచ్ అనేది ఒకటి డెవలప్ చేసింది. ఇది సైబర్ సెక్యూరిటీ ఇనిషియేటివ్ అనమాట. 2023లో లాంచ్ చేసింది. ఇది online financial frauds and scams గురించి మేజర్గా వర్క్ చేస్తుంది. ఎర్లీ థ్రెట్ డిటెక్షన్, మీకు ఫస్ట్ ఒకటి ఏదైనా ఇన్ఫర్మేషన్ సెండ్ చేస్తారు. కొలబరేటివ్ డిఫెన్స్, కొన్ని కంపెనీస్, ఫైనాన్షియల్ కంపెనీస్ కానీ గవర్నమెంట్స్ కానీ వాళ్ళందరితో లింకప్ అయ్యి వాళ్ళు ఎప్పుడప్పుడే వాళ్ళు ఫిల్టర్ చేస్తారన్నమాట. గూగుల్ డిజీ కౌచ్ అనేది అది గూగుల్ కంపెనీకి సంబంధించింది అనమాట. వాళ్ళు ఏంటంటే సైబర్ సెక్యూరిటీ ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని ఎట్లయినా ఈ అటాక్స్ని, ఇలీగల్ ఫ్రాడ్స్ అన్నింటిని తగ్గించడం కోసం చేస్తారు. ఇంకా యూజర్ ప్రొటెక్షన్, అప్పుడప్పుడు గూగుల్ ఏం చేస్తుంది అంటే యాప్స్ని అప్డేట్ చేసుకోండి అని చెప్తుంది. మన వాళ్ళు మాత్రం యాప్స్ అప్డేట్ చేయరు. చేయకపోవడం వల్ల ఏంటంటే ఓల్డ్ యాప్స్లోని బగ్స్ అనేవి ఈజీగా అటాక్ చేసుకోవచ్చు. న్యూ యాప్స్లోని ఏంటంటే బగ్స్ని రిమూవ్ చేసుకుంటే వాళ్ళు డెవలప్ చేస్తారు. అలా కొన్ని మనం తప్పించవచ్చు. ఇంకోటి fintech association for consumer empowerment. ఇప్పుడు మనం ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా ఫిల్టరింగ్ చేయడానికి కోసం ఈ డిజీ కౌచ్ అనేది యూజ్ చేసుకుంటారు. ప్రజెంట్ ఇదైతే గూగుల్ ఒక ఇనిషియేటివ్ తీసుకుంది 2023 నుంచి. ఇక మన ఇండియన్ గవర్నమెంట్ సైడ్ నుంచి చూస్తే Ministry of Home Affairs to tackle the cyber crime ఒక వెబ్సైట్ cybercrime.gov.in అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. లేదా 1930కి వెళ్ళేసి రిపోర్ట్ చేయొచ్చు. సో దీనికి I4C అనేది ఒక ఢిల్లీలో సైబర్ సెక్యూరిటీ కోఆర్డినేషన్ సెంటర్ అయితే ఉంది. అక్కడ ప్రతిదీ కూడా మీకు each and every crimes, cyber క్రైమ్స్ని report చేసిన ప్రతిదీ కూడా వాళ్ళు సాల్వ్ చేస్తారు. వీటికి మళ్ళీ రీజనల్ సెల్స్ ఉంటాయి. సో ప్రతి స్టేట్లో ఒక సెల్ ఉంటుంది. మళ్ళీ ప్రతి స్టేట్లో డిస్టిక్లో ప్రతి ఒక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మళ్ళీ ఒక సెల్స్ ఉంటాయి. సో అక్కడికి వెళ్ళేసి మనం కూడా రిపోర్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకున్న రిపోర్ట్ చేసిన కేసు కూడా వాళ్ళు మీకు అప్డేట్ చేస్తారు. లేకపోతే ఆఫ్లైన్కి వెళ్ళేసి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళేసి మీరు రిపోర్ట్ చేసుకోవచ్చు సైబర్ క్రైమ్ పోర్టల్ నుంచి. ఇక్కడ ఏమేమిటి అంటే suspect repository, so emails, phone numbers, URLs ఇలాంటివి ఏవైతే సైబర్ క్రైమ్కి సంబంధించిన ఎక్కువ వస్తున్నాయో వాటన్నిటిని వాళ్ళు అక్కడ ఒక రిజిస్టర్ లెక్క మెయింటైన్ చేస్తారు. ఇక సైబర్ వాలంటరీ ప్రోగ్రామ్, ఈ సైబర్ అటాక్స్ గురించి, సైబర్ హైజీన్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. సో అది ప్రతి ఏజెన్సీ కూడా ఇండివిజువల్గా కండక్ట్ చేస్తుంది. లేకపోతే ఒక మంత్ సైబర్ అవేర్నెస్ మంత్ అని ఉంటుంది, అదే అక్టోబర్లో జరుగుతుంది. ఆ మంత్ మొత్తం ఈ సైబర్ అటాక్స్ గురించి వాళ్ళు ప్రతి చిన్న చిన్న సెమినార్స్ కానీ, చిన్న చిన్న మీటింగ్స్ కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, హ్యాక్థాన్స్ కానీ ఇలా కండక్ట్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. అటాక్స్ ఎలా వస్తాయి, వాటి నుంచి ఎట్లా సేవ్ చేసుకోవాలి, మేజర్గా మన పాస్వర్డ్లు ఎలా సెక్యూర్ చేసుకోవాలి, ఎవరు ఎక్కువ అటాక్ చేసే అవకాశం ఉంటుంది, అలాంటివన్నిటిని కూడా వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్స్లోని మనకి చెప్తారన్నమాట. నెక్స్ట్ సైబర్ ప్రవాహ న్యూస్ లెటర్. సో ఈ న్యూస్ లెటర్స్ గురించి కొత్త కొత్తగా ఎట్లా అటాక్స్ జరుగుతున్నాయి అనేది మీకు న్యూస్ పేపర్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది ఎట్లా తెలుస్తుందో ఈ సైబర్ ప్రవాహ న్యూస్ లెటర్ అనేది దాంట్లో కూడా మీకు ఎప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ వస్తుంటది. ఏదేది ఎట్లా అటాక్ చేస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని మిమ్మల్ని ఎప్పుడప్పుడు అలర్ట్ చేయడానికి ఒక న్యూస్ లెటర్. ఇంకా సమన్వయ పోర్టల్, ఈ సమన్వయ పోర్టల్లోని లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ వస్తాయి. ఈ ఏజెన్సీస్ అనే వాళ్ళు కేసెస్, ఈ సైబర్ క్రైమ్ అటాక్స్ సంబంధించిన కేసెస్ ని వాళ్ళు సాల్వ్ చేయడానికి డిఫరెంట్ ఏజెన్సీస్ కనెక్ట్ అయి ఉంటాయి. రిపోర్ట్ చేయాలంటే I4C cell నుంచి ఇక్కడికి వెళ్తారు, అక్కడ నుంచి మాత్రమే ఏదైనా మనం చేయగలుగుతాం. ఇక్కడ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అన్ని కూడా కనెక్ట్ అవుతాయి ఇండియాలో ప్రతి ఒక్క చోట నుంచి. సో సమన్వయ పోర్టల్లోని ఈ ఏజెన్సీస్ అన్ని కనెక్ట్ అయిన తర్వాత డేటా షేరింగ్ చేసుకుంటాయి. Crime mapping, analytics to tracking cyber criminals. So cyber criminals ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ నెట్వర్క్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా మూవ్ అవుతున్నారు అనేది ట్రాకింగ్ అనేది ఎప్పటికప్పుడే ఈ సమన్వయ పోర్టల్ నుంచి వాళ్ళు షేర్ చేసుకుంటుంటారు. సో దీంట్లో ప్రతిబింబ మోడల్ అనేది ఒక మ్యాప్ ఉంటుంది. ఈ ప్రతిబింబ మోడల్ అనేది ఏంటంటే సస్పెక్ట్స్ వాళ్ళు యూజ్ చేసే బ్యాంక్ accounts కానీ, సిమ్ కార్డు కానీ, ఇంకా సంథింగ్ వాళ్ళు ఎక్స్ట్రా ఎవరితో ఉన్న కమ్యూనికేషన్ వాటన్నిటి మీద కూడా వాళ్ళు ఎప్పటికప్పుడే మనకి నిఘా పెట్టేస్తారు అనమాట. ఇక ఈ సమన్వయ పోర్టల్లోనే ఇంటర్ స్టేట్ ఇన్వెస్టిగేషన్ రిక్వెస్ట్ ఉంటాయి, అండ్ టెక్నో లీగల్ సపోర్ట్ ఉంటుంది. అది కాంప్లెక్స్ సైబర్ క్రైమ్ ఇప్పుడు వేరే స్టేట్ నుంచి మన స్టేట్కి, మన స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి అలా రిక్వెస్ట్ పెట్టుకుంటారు. సో ఇంకొన్ని కేసులు వచ్చేసి ఇంటర్ స్టేట్ లింకేజ్ ఉంటాయి. అవి బ్యాంక్ accounts కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఏదైనా కానీ ట్రేసబుల్ చేయాలంటే ఇంటర్నల్ డీలింగ్స్ అనేవి జరుగుతుంటాయి అనమాట. ఇక దాదాపు దీనికోసము every year 5,000 members cyber commandos అయితే ప్రజెంట్ ఉన్నారు. ఈ టీం ఒక టీం రన్ అవుతుంది ఎప్పటికప్పుడు. ఈ ఎప్పటికప్పుడే వాళ్ళు ప్రతిదీ కూడా మానిటరింగ్ చేస్తుంటారు అనమాట. ఈ సైబర్ కమాండోస్ అనే వాళ్ళు మన త్రూఅవుట్ ఇండియాలో బయట నుంచి వచ్చే అటాక్స్ అన్నింటిని కూడా మానిటర్ చేస్తుంటారు. దాదాపు అన్నీ చేయలేరు కాబట్టి కొన్ని ఏంటంటే మనం చేయాల్సినవి ఉంటాయి, అవి చేస్తే ఈ సైబర్ అటాక్స్ నుంచి తప్పించుకోవచ్చు. సో ప్రతిబింబ మోడల్ అంటే చెప్పాగా ఒక జియో ఇన్ఫర్మేషన్ సిస్టమ్, మనకి GIS అంటారు. ఇది గ్రాఫ్ బేస్డ్ శాటిలైట్. మనం ఎవరైతే ఈ సైబర్ క్రిమినల్స్ ఉంటారో వాళ్ళు యూజ్ చేసే మొబైల్స్ కానీ, వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడ బ్యాంక్ అకౌంట్స్లోని మనీ డ్రా చేస్తున్నారు, ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, ఎవరెవరితో కాంటాక్ట్ అవుతున్నారు, వాళ్ళ ఎక్విప్మెంట్స్ ఏముంటున్నాయి, వాటన్నిటి మీద వాళ్ళు ఈ ప్రతిబింబ మోడల్ ద్వారా ఎప్పటికప్పుడే ఫిల్టరింగ్ చేసుకుంటుంటారు. సో సైబర్ అటాక్స్ అనేవి మన స్టేట్, మన ఇండియాలో వాటికే కాదు, ప్రతి కంట్రీలో ప్రతి స్టేట్లో ఉంటాయి. సో వరల్డ్ వైడ్గా ఏంటంటే ఈజీ మనీ కోసం ఎక్కువ చూస్తారు కాబట్టి కష్టపడే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఈజీ మనీ ఎక్కువ సంపాదించాలని చూసేవాళ్ళు. సో ఇల్లీగల్గా ఏదైనా చేయాలి నేను అని అనుకునే వాళ్ళు మాత్రం ఇలాంటికి అట్రాక్ట్ అవుతారు. అదే ఇలాంటి ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా కొన్ని ఎకానమీస్ కొలాప్స్ చేయాలి అంటే టెర్రరిజంని కూడా ఎంకరేజ్ చేసుకునే వాళ్ళు ఇలాంటి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో అలాంటి మేజర్గా ఈజీ మనీ, ఎవడు ఎట్లా పోతే నాకేంటి, నాకు కావాల్సింది మనీ, నేను వాడేమైతే నాకేంటి, నేను వాడిని టార్గెట్ చేసేసి హ్యాక్ చేస్తాను. సో బాగా ప్రోగ్రామింగ్ నేర్చుకున్నా నేర్చుకోకపోయినా కొన్ని కొన్ని టూల్స్ ఇచ్చేసేసి, కొన్ని కొన్ని లూప్ హోల్స్ యూజ్ చేసి, ట్రిక్స్ యూజ్ చేసి వీళ్ళు ఈజీగా మన యొక్క accounts కానీ ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వాళ్ళు యాక్సెస్ చేశారంటే చాలు, ఇంకంతే. మీరు మీ అకౌంట్, మీ యొక్క అకౌంట్లో బ్యాలెన్స్ కానీ మీ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు ఆశలు వదులుకోవడమే అలా ఉంటుంది. అందుకే సైబర్ అటాక్ జరగకముందే మీరు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బెస్ట్ ఉంటుంది. సైబర్ అటాక్ జరిగిన తర్వాత మనం దాన్ని దానికోసం మళ్ళీ కేసులు ఫైల్ చేసి చికాకు పడే కంటే ముందే కొంచెం మినిమం నెసెసరీ స్టెప్స్ తీసుకుంటే ఆల్మోస్ట్ 99.99% వాటికి సైబర్ అటాక్స్ నుంచి సేవ్ చేసుకోవచ్చు మనకి మనం. సో అందుకే ఈ సైబర్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. సో మనం చూస్తే ఇక్కడ ఈ మొత్తం రియల్ వరల్డ్ ఇంపాక్ట్ అనేది ఎట్లుందంటే, ఇప్పుడు దాకా 6,000 మంది సైబర్ క్రిమినల్స్ అయితే అరెస్ట్ అయ్యారు. 36,296 సైబర్ ఇన్వెస్టిగేషన్ అసిస్టెంట్ రిక్వెస్ట్ అయితే వచ్చినాయి. దీంట్లో identified 17,185 linkages between cyber entities. Integration with Samanvaya portal. Samanvaya portal అనేది ఇంటర్ కోఆర్డినేషన్, డేటా అనాలిటిక్స్, ఎప్పటికప్పుడే ఇంటెలిజెన్స్ షేర్ చేసుకుని ట్రాకింగ్ ప్యాటర్న్స్ అనేవి ఎప్పటికప్పుడే అప్డేట్ చేసుకోవడం వల్ల మన ఇండియాలో దాదాపు సైబర్ అటాక్స్ గురించి కొన్ని సాల్వ్ చేయగలుగుతున్నాం, అన్ని చేస్తారని చెప్పను. సో ఇప్పటికైతే మన telangana లో మాత్రం చాలా వాటికి సేవ్ చేసినట్టే. సో అందుకే మరి జర జాగ్రత్తగా ఉండండి, సైబర్ ముప్పు ఎప్పుడైనా రావచ్చు. ఇంకా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టర్న్ కాబట్టి ఇక మీద ఇంకా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ఇది క్రిప్టో కరెన్సీ అని కానీ, బ్యాంక్స్ అకౌంట్ కానీ, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కానీ, ప్రతిదీ డిజిటల్ ఇంటర్నెట్ త్రూ ఇంటర్నెట్తో నడుస్తుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో అది మరి. సో మీకు దీని గురించి ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్ ఏమైనా జరిగినా కానీ, ఏమైనా మిస్టేక్ చెప్పినా కానీ ఎక్స్క్యూజ్ చేయండి. Please respond, support. Thank you.